బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. Maharashtra లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఈ రైలు ప్రమాదంలో 20 మంది చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. Maharashtra లోని జల్గావ్లోని పరండా రైల్వే స్టేషన్ సమీపంలో ఈ రైలు ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. పుష్పక్ రైలులో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో అందులో ఉన్న ప్రయాణికులు రైల్లోంచి బయటకు దూకే ప్రయత్నం చేశారు. పక్కనే ఉన్న ట్రాక్ పైన దూకేశారు. దీంతో పక్క ట్రాక్లోంచి వచ్చిన మరో ట్రైన్ ఆ దూకేసిన ప్రయాణికుల్ని ఢీకొట్టింది. ఇది బెంగళూరు ఎక్స్ప్రెస్గా తెలుస్తుంది. పక్క ట్రాక్ నుంచి బెంగళూరు ఎక్స్ప్రెస్ వస్తుంది. ఆ టైంలోనే పుష్పక్ రైల్లో ఉన్న ప్రయాణికులు దూకడంతో ఒక్కసారిగా బెంగళూరు ఎక్స్ప్రెస్ ఢీకొట్టి 20 మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు, జల్గావ్ దగ్గర పరండా రైల్వే స్టేషన్ సమీపంలో జరిగిన రైలు ప్రమాద దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అక్కడ జనమంతా చెల్లా చెదురై కనిపిస్తున్నారు. ఆహాకారాలతో, ఆర్తనాదాలతో అక్కడ పరిస్థితి భీతావాహంగా ఉంది. ఇటు రైల్ ట్రాక్ పైన నిలబడిన ట్రైల్ ఒక బాక్స్లో చూస్తున్నారు. ట్రాక్ పక్కనే ప్రయాణికులతో పాటు ఆ ప్రమాదం దగ్గర జరిగిన సంఘటన దగ్గర జనాన్ని చూస్తున్నారు. అక్కడ వాళ్ళ బంధువులకి ఫోన్లు చేస్తున్నారు. అక్కడ వాళ్ళ ఆహాకార శబ్దాలను వింటున్నారు. మొత్తానికి ఊహించని ఈ ప్రమాద ఘటనతో ఇప్పటికైతే 20 మంది వరకు చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. ఇంకా అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. ప్రస్తుతానికి మాత్రం 20 మంది అని తెలుస్తుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాని తెలుస్తుంది. ప్రాథమిక సమాచారం ప్రకారం పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగడంతో కొందరు వ్యక్తులు చైన్ లాగారు. చైన్ లాగేసి ఆ మంటల నుంచి తప్పించుకొని పారిపోయేందుకు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలోనే పక్కనే ఉన్న ట్రాక్ పైన దూకారు. అయితే వాళ్ళ దురదృష్టం బెంగళూరు ఎక్స్ప్రెస్ రూపంలో మృత్యు రూపంలో దూసుకొచ్చింది. బెంగళూరు ఎక్స్ప్రెస్ అదే సమయానికి వేగంగా రావడంతో ఆ ట్రాక్ పైన అంటే పుష్పక్ రైలు ఎక్స్ప్రెస్లోంచి దూకిన మనుషులు ఏ ట్రాక్ పైన అయితే నిల్చున్నారో ఆ ట్రాక్ పై నుంచి బెంగళూరు ఎక్స్ప్రెస్ వచ్చి వేగంగా వచ్చి ఢీకొట్టడంతో ప్రాణ నష్టం జరిగినట్టుగా తెలుస్తుంది. అక్కడే చాలామంది ముక్కలు ముక్కలైపోయినట్టుగా తెలుస్తుంది. చాలామంది మృతదేహాలు ఇప్పటికీ రైలు పట్టాలపైనే పడినట్టుగా తెలుస్తుంది. Maharashtra లోని జల్గావ్ సమీపంలోని పరండా రైల్వే స్టేషన్ దగ్గర ఈ సంఘటన జరిగినట్టుగా అర్థమవుతోంది. ప్రమాద విషయం తెలియగానే పోలీసులు, రైల్వే సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ సహాయ కార్యక్రమాల్ని మొదలుపెట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలిస్తున్నారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రయాణికులను ఆదుకునేందుకు పరిపాలన సిద్ధంగా ఉందని మంత్రి గులాబ్రావు పాటిల్ తెలిపారు. ప్రస్తుతానికి ఇక్కడ ఈ పరిస్థితుల్ని సమీక్షించేందుకు ప్రత్యేక బలగాల్ని ఏర్పాటు చేశారు. సహాయక చర్యల కోసం ఇతరుల సహాయాన్ని కూడా అంటే కేంద్రాన్ని కూడా సహాయం కోరినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే అక్కడ జల్గావ్లో పరిస్థితి బీతావాహంగా కనిపిస్తుంది. జల్గావ్లో సిచ్యువేషన్ని మన విజువల్స్ చూడొచ్చు, బాక్స్లో మీకు విజువల్స్లో కనిపిస్తున్నాయి. జల్గావ్లో ప్రస్తుతానికి హాహాకారాలు, ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా తీవ్రమైన ఆవేదనతో, దిగ్భ్రాంతితో కనిపిస్తుంది. అక్కడ జనం చూస్తుంటే బాధతో అక్కడ జనం చూడొచ్చు. అక్కడ రైలు పట్టాలపైన ముక్కలైపోయిన శరీరాల్ని గుర్తుపట్టడానికి వీల్లేని స్థితిలో ఉన్న దేహాల్ని చూసి అక్కడి ప్రజలు, స్థానికులు కన్నీరు మున్నీరవుతున్నారు. అక్కడ రైలు ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళని కాపాడేందుకు, ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు అక్కడ స్థానిక ప్రజలు కూడా బయలుదేరొచ్చి సహాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి పోలీసులు, స్థానికుల సహాయంతో కొంతమందిని ఆసుపత్రి వైపు చేర్చినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటికే ఇటు సహాయక బృందాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పురమాయించింది. మరికొద్దిసేపట్లో సహాయక బృందాలు కూడా ఈ ప్రాంతానికి చేరుకొని రైళ్లులో ఉన్నవారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే పుష్పక్ విమానంలో మంటలు ఎందుకు చెలరేగాయన్నది ఇప్పటికీ ప్రశ్నగా మారింది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగటం వల్లే ఈ ట్రైన్ ఆపి, అంటే చైన్ లాగి ట్రైన్ ఆపి ట్రాక్ పైన, పక్కన ఉన్న ట్రాక్ పైన దూకడానికి ప్రయత్నం జరిగింది. ఇక్కడ పక్కనున్న ట్రాక్ పైన దూకే ప్రయత్నంలోనే ఆ ట్రాక్ పైన వేగంగా దూసుకొచ్చిన బెంగళూరు ఎక్స్ప్రెస్ ఆ ట్రాక్ పైన నిలబడ్డ ప్రయాణికులు ఢీకొట్టినట్టుగా తెలుస్తుంది. బెంగళూరు ఎక్స్ప్రెస్ ఆ సమయానికి రాకపోతే వాళ్ళంతా ప్రాణాలతో బయటపడేవారు. కానీ అదే సమయంలో బెంగళూరు ఎక్స్ప్రెస్ దూసుకురావడం, ఇటు పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు ఉండడంతో మృత్యువు వారిని చుట్టుముట్టినట్టుగా అర్థమవుతోంది, వాళ్ళని కబలించినట్టుగా అర్థమవుతోంది. మంటల్లో కాలిపోతామేమనే భయంతో, మంటల్లో కాలి బూడిదైపోతామనే భయంతో ఆ పుష్పక్ ఎక్స్ప్రెస్ నుంచి దూకి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్న టైంలో బెంగళూరు ఎక్స్ప్రెస్ రావడం, వేగంగా వాళ్ళని ఢీకొట్టడంతో ఈ ఘోర దుర్ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం విజువల్స్లో మీరు చూడొచ్చు, చాలామంది ప్రయాణికులు అక్కడ ఆందోళనతో ఉన్నారు. పుష్పక్ రైలు అయితే అక్కడే ఆగిపోయింది. బెంగళూరు ఎక్స్ప్రెస్ కొద్ది దూరంలో ఆపినట్టుగా తెలుస్తోంది. Maharashtra ప్రభుత్వం అక్కడ సమాచారాన్ని ఎప్పటికప్పుడు కేంద్రానికి తెలియజేసే ప్రయత్నం చేస్తోంది. ఇటు రైల్వే శాఖ కూడా అక్కడ సహాయక చర్యల్ని ముమ్మరంగా చేపట్టింది. మరికొద్ది సేపట్లోనే అక్కడ మిగతా సహాయక బృందాలు కూడా స్పాట్కి అందుకొని అక్కడ సహాయక చర్యల్ని చేపట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే సాయంకాలం సమయంలో జరిగిన ఈ దుర్ఘటన ఎవరు ఊహించని విధంగా ఉంది. పుష్పక్ రైల్లో మంటలు చెలరేగడం, ఆ మంటలు తప్పించుకునే ప్రయత్నంలో బెంగళూరు ఎక్స్ప్రెస్ కింద పడిపోవడం, 20 మంది ఒకసారిగా చనిపోవడం. సో ప్రస్తుతానికైతే Maharashtra ప్రభుత్వం కానీ రైల్వే శాఖ కానీ అధికారికంగా ఎటువంటి మృతుల సంఖ్యను ప్రకటించలేదు. స్థానికులు అందిస్తున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు 20 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. పూర్తి వివరాల కోసం, మరిన్ని వీడియోస్ కోసం సుమన్ టీవీని చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి Maharashtra దుర్ఘటనకు సంబంధించిన వీడియోస్ని ఎప్పటికప్పుడు, ఆ సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందించడానికి సుమన్ టీవీ ప్రయత్నిస్తూ ఉంటుంది.